AVM coaching centre, Kotananduru. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవిఎం కోచింగ్ సెంటర్, కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus DSC, EAMCET, POLYCET, APRJC, Sainik, Navodaya. AVM coaching centre, Kotananduru.
ఘనంగా ఆర్యవైశ్య సంఘముల ప్రమాణ స్వీకార మహోత్సవం. కాకినాడ జిల్లా తునిలో అమరజీవి పొట్టి శ్రీరాములు 125వ జయంతి ఉత్సవాలు పురస్కరించుకుని ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ కాకినాడ జిల్లా ఆధ్వర్యంలో తుని, తొండంగి, కోటనందూరు, రౌతులపూడి, శంఖవరం మండలాల ఆర్యవైశ్య సంఘం ప్రజలు ప్రమాణ స్వీకార మహోత్సవం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర స్థాయి నుండి, జిల్లా స్థాయి నుండి ఆర్యవైశ్య ప్రముఖులు పాల్గొన్నారు. ముఖ్య అతిథులుగా తుని ఎమ్మెల్యే యనమల దివ్య, రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ డూండి రాకేష్, రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు చిన్ని రామసత్యనారాయణలు హాజరయ్యారు. మహాత్మా గాంధీ, పొట్టి శ్రీరాముల విగ్రహాలకు అతిథులు పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించిన అనంతరం వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో వాసవి మాతకు ప్రత్యేక పూజలు జరిపించారు. గణపతి ప్రార్థన, వాసవి మాత ప్రార్థనలతో సభా కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షుడు Ramasatyanarayana, Aryavysya welfare development corporation chairman Dundi Rakesh మాట్లాడుతూ భాషా సంయుక్త రాష్ట్రాల కోసం ప్రాణాలు అర్పించిన అమరజీవి పొట్టి శ్రీరాములు ఆర్యవైశ్య బిడ్డ కావడం చాలా ఆనందదాయకమని, ఆర్యవైశ్యుల్లో ఎంతోమంది మహాత్మా గాంధీతో పాటు స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్నారని తెలియజేశారు. జిల్లా సంఘాలు, మండల సంఘాలు, గ్రామ సంఘాలు ఏర్పాటు చేసుకుని తద్వారా మన డిమాండ్లు సాధించుకోవడానికి ఉపయోగపడుతుందని తెలియజేశారు. అమరజీవి పొట్టి శ్రీరాములు స్మృతి వనం అమరావతిలో 6.8 ఎకరాల్లో ఏర్పాటు చేస్తున్నట్లు తెలియజేశారు. పేద ఆర్యవైశ్యులను ఆదుకుని ముందుకు తీసుకువెళ్లాలని తెలియజేశారు. ఆర్యవైశ్యులు వ్యాపారాల్లో మారుతున్న కాలానుగుణంగా నడుచుకోవాలని, వ్యాపారాల అభివృద్ధి చెందాలంటే ఆలోచన విధానం మారాలని, మార్కెట్లో మెలకువలు నేర్చుకోవాలని తెలియజేశారు. ఆర్యవైశ్య కార్పొరేషన్ నుండి పేదలకు సబ్సిడీ రుణాలు ఇవ్వడానికి ముందుకు వస్తున్నామని తెలియజేశారు. అనంతరం కార్పొరేషన్ చైర్మన్కు సన్మానం చేశారు. అనంతరం 5 మండలాల నుండి ఎన్నుకున్న నూతన కమిటీలు తుని మండలం నుండి వెంకటపైడి కుమార్, తేటగుంట వీర వెంకట సత్యనారాయణ, చామర్తి లక్ష్మణ్ కుమార్, కోటనందూరు మండలం నుండి వెలగ వెంకట గంగాధర రంగనాయకులు, పోలిశెట్టి శ్రీనివాస్, చక్కా సాయి, రౌతులపూడి మండల ఆర్యవైశ్య సంఘం నుండి కేదరిశెట్టి నాగేశ్వరరావు, దంగేటి నాగవెంకట సత్యనారాయణమూర్తి, కె వేములాగుప్తా, శంఖవరం మండలం నుండి దాసరి శ్రీనివాస్, బోండా రమేష్, శ్రీఘాకొల్లు సత్యనారాయణ, తొండంగి మండలం నుండి పేకేటి శ్రీనివాసగుప్తా, భువనగిరి చంద్రశేఖర్, సుధాపల్లి వెంకటరమణ ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమంలో తుని మున్సిపల్ చైర్పర్సన్ నార్ల భువనసుందరి, జిల్లా ఆర్యవైశ్య సంఘం జాయింట్ కార్యదర్శిగా వెలగా వెంకటకృష్ణారావు, 5 మండలాల నుండి పెద్ద సంఖ్యలో ఆర్యవైశ్య ప్రముఖులు పాల్గొన్నారు.
కమిటీ మెంబర్స్ అందరికీ కూడా 5 మండలాల నుంచి ఎన్నికైనటువంటి కమిటీ మెంబర్స్ అందరికీ కూడా నా కంగ్రాచులేషన్స్ అందరికీ. వాళ్ళ తునిలో ఇంత పెద్ద ఎత్తున ఇప్పుడే నాకు భువన సుందర్ గారు చెప్పారు, ఎప్పుడు ఇంతలా పెద్దగా పెట్టుకోలేదు, ఎక్కడక్కడే వాళ్ళు జరుపుకుంటారో, బట్ ప్రతి 2 ఇయర్స్ కి ఇది మెంబర్స్ అనేది ఎన్నుకోవటం అనేది జరుగుతుంది. ఇవాళ మన తునిలో ఆర్య వైశ్యుడికి ఇంత గర్వంగా ఇంత సభ ఏర్పాటు చేసినందుకు వారికి కూడా ధన్యవాదాలు. అలాగే కమిటీ మెంబర్స్ అందరికీ కూడా కంగ్రాచులేషన్స్. మన సీఎం గారు ఈ మధ్యనే కూడా శ్రీ పొట్టి శ్రీరాములు గారికి కూడా స్మృతివనానికి 6 ఏకర్స్ కేటాయించారు. దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి, ఆయన తెలుగు జాతికి ఎంతో గర్వకారణం. వారి స్మృతివనం ఏర్పాటుకి 6 ఏకర్స్ అలాట్ చేయడము మన తెలుగు జాతిని ఒక స్థాయికి తీసుకెళ్లడం అనేది జరిగింది. అందరూ కూడా మళ్ళీ మరొకసారి మెంబర్స్ అందరికీ కూడా కంగ్రాచులేషన్స్. ఇంకా నాకు మెంబర్స్ పరిచయం అవ్వలేదు కానీ ముందుగా అందరికీ కూడా కంగ్రాచులేషన్స్.
వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆర్యవైశ్యుల్ని కానీ పొట్టి శ్రీరాములు గారిని కానీ అనేక రకాలుగా విస్మరించడం జరిగింది. ఆర్యవైశ్యులు ఎక్కడ వ్యాపారాలు చేసుకుంటున్నా వారిని ఇబ్బంది పెట్టడం, వారిని ఆస్తులు లాక్కునే ప్రయత్నం అనేక మార్లు చేశారు. కానీ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పరిచిన తర్వాత మాలాంటి యువతకు అవకాశం ఇచ్చి అనేక రకాలుగా ప్రభుత్వం తరపున, పార్టీ తరపునే కాదు, సంఘాలు కూడా బలోపేతం అవ్వాలి, మీకు ఏ సమస్యలున్నా మా దృష్టికి తీసుకురండి, మేము నిలబెడతామని చెప్పి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు మమ్మల్ని అన్ని చోట్ల పర్యటించడం జరిగింది. ఆ రకంగా ఏదైతే 125వ జయంత్యుత్సవాలు అమరజీవి పొట్టి శ్రీరాములు గారిది గత మార్చి 16 నుంచి వచ్చే సంవత్సరం మార్చి 16 వరకు ఆ ఒక 1 ఇయర్ పాటు 125వ జయంత్యుత్సవాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఉత్సవాల్లో భాగంగా ఈరోజు తునిలో కూడా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా అమరావతిలో 6.8 ఎకరాలు సైట్ ఇవ్వడం జరిగింది. అక్కడ మంచి ఆడిటోరియము, యోగా సెంటర్తో పాటు ఒక స్మృతివనం ఏర్పాటు చేసి అందులో 58 అడుగుల విగ్రహం కూడా ఏర్పాటు చేస్తున్నాం అన్న సంగతి కూడా ఈరోజు తెలియజేసి ఇక్కడ ఆర్యవైశ్యులందరినీ కూడా కలవటం, ఇక్కడ ప్రమాణ స్వీకారం చేస్తున్న అనేక మంది వ్యాపారస్తుల్ని, సంఘాల, మండల సంఘాలని కలవటం చాలా ఆనందంగా భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై వాసవి.
కాకినాడ జిల్లా నుంచి ఈ రోజున తుని పట్టణంలో 5 మండలాలు ప్రమాణ స్వీకారోత్సవం జరిగింది ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో. ఆర్యవైశ్యులు ఈ సంఘం ద్వారా ప్రజాసేవ చేయాలని, అందరూ కలిసి ఉండాలని జిల్లా అధ్యక్షులు, మండలాధ్యక్షులు, గ్రామాధ్యక్షులు కలిసి అన్ని గ్రామాల్లో ఆర్యవైశ్య సంఘాలు ఏర్పాటు చేయాలని చెప్పి మేము మనవి చేస్తున్నాం. గ్రామ సంఘాల్లో, మండల సంఘాల్లో, జిల్లా సంఘాల్లో కూడా ఆర్యవైశ్య సంఘం, యువజన సంఘం, మహిళా సంఘం, వాసవి సేవాదళ అయిన 4 సంఘాలు మాకుంటాయి. ఆ 4 సంఘాలు కూడా ప్రతి గ్రామాన్ని కూడా ఏర్పాటు చేసి ఆర్యవైశ్య సంఘాన్ని బలోపేతం చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఈ రోజున ఈ 5 మండల పిహెచ్డీలు అందరూ కూడా ఆర్యవైశ్య మహాసభ తరపున నా శుభాకాంక్షలు తెలియపరచుకుంటున్నాను.
సంఘం ప్రెసిడెంట్గా నన్ను నియమించిన శ్రీ స్టేట్ ప్రెసిడెంట్ చిన్ని రామసత్యనారాయణ గారికి, అలాగే జిల్లా ప్రెసిడెంట్ కుమార్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, ఈ రోజుని మండల ఆర్యవైశ్య సంఘం ప్రెసిడెంట్గా నాకు ఇచ్చిన బాధ్యతను చాలా సక్రమంగా నిర్వర్తించి అలాగే ఆర్యవైశ్యుల అభ్యున్నతికి కృషి చేస్తానని ఈ సభాముఖంగా అందరికీ తెలియపరుస్తున్నాను. జై వాసవాంబాయ నమః.
ఈరోజు కోట్ల వైశ్య ప్రెసిడెంట్గా మనం ఎన్నుకున్న ఆర్యవైశ్యులందరికీ కూడా శుభాకాంక్షలు. ఈ ఆర్యవైశ్య సంఘం ఇంకా అభివృద్ధి చేసి ఎంతోమంది పేదలకు ఉపయోగపడేలా మేము ముందుకు సహకారంగా చేస్తామని కోరుకుంటున్నాను.
జై జై వాసవి. తొండంగి మండల ఆర్యవైశ్య అధ్యక్షుడిగా నన్ను ఈ ప్రముఖుల సమక్షంలో ఎన్నుకున్నారు. వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదములు. ఇప్పటి వరకు మా మండలంలో ఏ కార్యక్రమంలో మాకు తెలియవు, కానీ ఇక నుంచి ఏ కార్యక్రమం చేపట్టినా సరే ముందుగా అందరికీ తెలియపరుస్తూ సమభావం చేస్తూ న్యాయం చేస్తానని మనసారా కోరుకుంటున్నాను.